నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మనము జ్యోతిష్యంలోని ఇంద్రయోగం గురించి తెలుసుకుందాము. ఇంద్రయోగం ఉన్న జాతకుడు చాలా ధైర్యోత్సాహాలు గల వ్యక్తి అని, అలానే ఈయన కంట్రోల్లో చాలా విలువైన వస్తువులు ఉంటాయని తెలుస్తోంది. సో ఈ ఇంద్రయోగం ఉండాలి అంటే రెండు రూల్స్ సాటిస్ఫై కావాలి. మొదటి రూల్ ఏమంటే చంద్రుడు ఐదో ఇంట్లో ఉండాలి. రెండో రూల్ ఏమంటే పంచమాధిపతి లాభస్థానంలో ఉండాలి, అలానే లాభాధిపతి పంచమ స్థానంలో ఉండాలన్నమాట. పరివర్తన యోగం జరగాలి. కాబట్టి ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాము. సే లగ్నము ధనుర్లగ్నం అయిందనుకోండి, అప్పుడు పంచమాధిపతి ఎవరవుతారు? కుజుడు కదా. తర్వాత లాభాధిపతి ఎవరవుతారు? శుక్రుడు కదా. ఇది ఐదో ఇల్లు, దీని వెనక లగ్నం వెనకాలది పన్నెండు, దానికంటే ముందుది పదకొండు. కాబట్టి అంటే పంచమాధిపతి లాభంలో ఉండాలి, అంటే కుజుడు ఇక్కడ ఉండాలి. అలానే శుక్రుడు పంచమంలో ఉండాలి. దాంతోపాటు చంద్రుడు ఏం చెప్పారు? ఐదో ఇంట్లో ఉండాలని చెప్తున్నారు. అంటే చంద్రుడు శుక్రుడు కలిసి ఐదో ఇంట్లో ఉంటారు ఈ ఎగ్జాంపుల్లో. అలానే కుజుడు లాభస్థానంలో ఉంటాడు, ఎందుకంటే ఆయన పంచమాధిపతి కదా. ఇలా కనుక ఎవరైనా జాతకంలో కనుక ఉంటే, అంటే ఇలాంటి ఇలాంటి గ్రహస్థితి అని కాదు, రూల్ వన్ ప్రకారము చంద్రుడు ఐదో ఇంట్లో ఉండాలి. అలానే రూల్ టూ ప్రకారము పంచమాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నాడు, లాభాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు, అలానే చంద్రుడితో కలిసి ఉన్నాడు అనమాట. ఇలాంటి గ్రహ కలయికలు కనుక ఎవరైనా వ్యక్తి జాతకంలో కనుక ఉంటే వారికి ఇంద్రయోగం ఉంది అని మనం చెప్పచ్చు అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.